ఒక పక్క స్థానిక సంస్థల ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూనే ఇంకో పక్క బీసీ రిజర్వేషన్ల విషయంలో ప్రతిపక్షాలకు మాస్టర్ స్ట్రోక్ ఇచ్చింది రేవంత్ సర్కార్. సీఎం అధ్యక్షతన జరిగిన కేబినెట్ మీటింగ్లో రిజర్వేషన్లపై ఇప్పటి వరకు ఉన్న సీలింగ్ క్యాప్ను ఎత్తివేయడానికి ఆమోదం తెలుపుతూ కీలక నిర్ణయం తీసుకుంది. గత కొద్ది నెలలుగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడంపై పెద్ద రచ్చ జరుగుతున్న విషయం తెలిసిందే. ముస్లింలను బీసీ కోటాలో చేర్చడంపై తీవ్రంగా వ్యతిరేకిస్తున్న బీజేపీ ఆల్రెడీ మైనారిటీ కోటాలో రిజర్వేషన్లు అనుభవిస్తున్న వాళ్ళకి బీసీ కోటాలో మళ్ళీ డబుల్ రిజర్వేషన్ ఎలా ఇస్తారని, వాళ్ళని ఈ కోటాలో నుంచి తొలగించకపోతే కేంద్ర స్థాయిలో బిల్లు ఆమోదం పొందనిచ్చేది లేదంటూ హెచ్చరించింది. అయితే ఇదంతా జరుగుతున్న టైంలోనే ఇప్పుడు సడన్గా రేవంత్ రెడ్డి సర్కార్ కేబినెట్ సమావేశం నిర్వహించడమే కాకుండా రిజర్వేషన్లలో సీలింగ్ క్యాప్ ఎత్తివేయడాన్ని ఆమోదించింది. ఈ దఫా స్థానిక సంస్థల ఎన్నికల్లో కొత్త రిజర్వేషన్లు అమలయ్యేలా స్పెషల్ జీవో జారీ చేయాలని కూడా నిర్ణయించింది. అంతేకాకుండా అసెంబ్లీలో తీర్మానం ద్వారా బిల్లును ఆమోదింపజేసుకోవాలని డిసైడ్ అయింది. ఒకవేళ ఈ బిల్లు ఆమోదం పొందితే కేంద్రం ఆమోదం అవసరం లేకుండానే స్థానిక సంస్థల ఎన్నికల్లో వీటిని అమలు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది.